హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ అయితే పెసరొడియాలండి. ఇంట్లో ఏమీ లేనప్పుడు, కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలా వడియాలు పెట్టుకుంటే చాలా మన కూర కూడా ఆట వస్తుందండి. ముందుగా పెసరపప్పుని అయితే పొట్టు పెసరపప్పుని నాలుగు గంటలు అయితే నానబెట్టుకోవాలండి. నేను తెల్లారిగట్ల నాలుగింటికి నానబెట్టానండి. మొత్తానికి పొట్టు లేకుండా ఇలా తీసుకొని వాడదేవుకోవాలండి. బాగా వాడదేవుకోవాలి, వాటర్ అన్నది వెళ్ళకూడదండి. నేను అందుకే చిల్లులు గిన్నెలో వేసుకుంటున్నానండి. పప్పు అంతటిని ఆ చిల్లు గిన్నెలో వేసుకొని మొత్తం నీళ్ళన్నీ వాడదే వాడే వరకు ఉంచుకోవాలండి. అదిగో పప్పు అంతా అయితే అలాగ వేసుకున్నాను చిల్లు గిన్నెలోని. ఇంకో వాటర్ చూసారు ఎన్ని దిగినాయి, ఇంకా వస్తాయండి. కాసేపు అలా అయితే అలా ఉంచుకోవాలి. ఈలోగా గ్రైండర్ అయితే పెట్టుకొని అందులో కొద్ది కొద్దిగా వేసుకుంటున్నానండి. నీళ్ళు అయితే అసలు పడ రాకూడదండి. నీళ్ళు వస్తే పుర్రి అయిపోతుంది. పుర్రి అయిపోతే వడియం కూడా పాకిపోయినట్టు అయిపోతుంది. అందుకని చెప్పేసి వాటర్ అయితే వెళ్ళకుండా చూసుకోవాలి. అందులోకి అల్లం పచ్చిమిరపకాయలు పేస్ట్ అయితే ఆడుకోవాలండి. అలా ముక్కల కింద కోసుకొని మిక్సీ పట్టుకోవాలండి. అదిగో నేనైతే మిక్సీ పట్టానండి. ఆ పేస్ట్ అయితే వేసుకోవాలి. వేసుకుంటే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. వడియాలు ఇంట్లో ఏమీ లేనప్పుడు కూడా వేపుకొని తినచ్చు. పిల్లలు స్నాక్స్ కింద కూడా పెట్టుకోవచ్చండి. మిక్సీ పట్టుకోవాలి. అలా మిక్సీ పేస్ట్ కింద రావాలండి. మొత్తం పేస్ట్ అయిపోవాలి. అదిగోండి అంతలాగా మెత్తగా ఆడుకోవాలండి. బాగా మెత్తగా ఆడుకోవాలండి. అందులోకి మనం ఆ పేస్ట్ని అంతటిని కలుపుకొని ఒకసారి అప్పుడు అందులో వేసుకోవాలండి. మనం చెయ్యెట్టామంటే చేయి మండిపోతుంది. అందుకే నేనైతే స్పూన్తో వేస్తున్నాను. స్పూన్తో వేసి బాగా కలగాలండి. మొత్తం కరిగే కలుపుకోవాలి. కలుపుకున్నాక అదిగో అలా పిండిని అయితే తీసుకోవాలండి. చాలా మెత్తగా అయితే ఆడుకోవాలి. పప్పు అన్నది రాకూడదండి. పప్పు వచ్చిందంటే ఉరుము అవ్వదు, వడియాలు కూడా ఎన్నో అవ్వవు. అలాగనేసి మెత్తగా ఆడుకోవాలండి. కేజీ పప్పు అయితే నాలుగు వాయిల కింద పావు కేజీ పావు కేజీ కింద వేసుకోవచ్చండి. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. పచ్చిమిరకాయలు కారం సరిపడినంత వేసుకోవాలి. అందులోనే కొద్ది జీలకర్ర కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవాలండి. ఉప్పు సాలకపోయింది, అందుకే మళ్ళీ ఉప్పు వేసానండి నేను. బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దాన్ని వాటర్లో అయితే చెయ్యి ముంచుకున్నామంటే చాలా సాఫ్ట్గా వస్తాయండి వడియాలు. ఈ పెసర వడియాలు పెడతాను చాలా ఓపిక కూడా ఉండాలండి.
ఈ ఎండాకాలంలోనే పెడతారు. ఈ ఎంతసేపు పని కూడా ఉండదండి, సింపుల్గా చేసేసుకోవచ్చు. కాకపోతే ఆడవాళ్ళు ఖాళీగా ఉన్నప్పుడు పెట్టుకోవాలండి. ఇవి నలుగురు ఉంటే గబగబా అయిపోతాయి. పిండి ఇరిగిపోకుండా ఉండాలండి. అలాగైతే వడియాలు అయితే అయిపోయినాయి. ఇదిగో చూసారు, మధ్యాహ్నానికి అయితే ఇలాగ వచ్చేసినాయండి. ఎక్కువ రోజులు కూడా ఎండిపోక్కర్లేదు, మనమైతే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అలా స్టోర్ చేసుకోవాలండి. అర కేజీకి రెండు తవలన్నర మూడు తవలు అవుతాయండి ఉరుము అవుతాయి కనుక. అలాగైతే స్టోర్ చేసుకున్నాను, చాలా బాగుంటాయి. మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాగే నాకైతే రెండున్నర అయినాయండి. అదిగోండి, ఇలాగైతే స్టోర్ చేసుకున్నాను. మీకు ఇష్టమైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.